డాక్టర్స్ డేని పురస్కరించుకుని శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రజా వైద్యశాలలో పేదల డాక్టర్ అయిన డాక్టర్ బత్తయ్య నాయుడును ఆయన సహచరుడు నాగురయ్య ఆధ్వర్యంలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా శాలువతో సత్కరించి కేక్ కట్ చేసి ఘనంగా సన్మానించారు. 42 సంవత్సరాలుగా డాక్టర్ వృత్తిలో పైసా కూడా ఆశించకుండా ప్రజలకు సేవలు చేస్తున్న డాక్టర్ బత్తయ్య నాయుడు సేవలను కొనియాడారు. డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్కు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ సంస్మరణగా జాతీయ వైద్యుల దినోత్సవం దేశమంతటా డాక్టర్స్ డే జరుపుకుంటున్నామని, ఆయనకు గల ఖ్యాతిని ఆయన జన్మదినం నాడు డాక్టర్స్ డే నిర్వహిస్తూ ప్రతి ఒక్క వైద్యులు ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ప్రజలకు నిస్వార్థ సేవ చేయాలని ఆయన కోరారు. తాను గత 40 సంవత్సరాలుగా పేదల వద్ద ఎటువంటి పైసా ఆశించకుండా పేద ప్రజలకు సాయం చేయడం తన పూర్వజన్మ సుకృతమని ఆయన అన్నారు. డాక్టర్స్ డే సందర్భంగా ఆయన అభిమానులు శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగురయ్య కుటుంబ సభ్యులు మరియు వెంకటముని, గోపి, వీరరాఘవరెడ్డి, శివయ్య తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాకు చెందినటువంటి బోస్ గారు దీన్ని ఆనాటి All India Doctors Association ప్రెసిడెంట్గా ఉండి దీన్ని పునరుద్ధరించడం జరిగింది. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏమిటంటే, నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ఇప్పటికి 42 ఇయర్స్ అయింది. 42 సమయం ఈ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ జనాలకి, పేద బడుగు బలహీన వర్గాలకైతేనేమి, మహారాజులకైతేనేమి అందరికీ కూడా సేవలు అందిస్తూ 42 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా మా శిష్యుడు నాగూర్ యొక్క ఫ్యామిలీ పర్టికులర్గా ఈరోజు మిమ్మల్ని సన్మానించాలా అని పట్టుబట్టడం వల్ల నేను ఈ సన్మానాన్ని ఒప్పుకున్నాను. యూజువల్గా సన్మానాలకు నేను అతీతుడిని. అంటే ఒక డాక్టర్ అంటే చాలా నోబుల్ కోర్సు, దాన్ని చదివిన వాళ్ళు నోబుల్ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి.